చూడండి, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. పాఠం 3, పాఠం 3 హరకాత్. పాఠం 3 యొక్క పేరేమంటే హరకాత్. హరకాత్ దేన్ని అంటారంటే జబర్, జేర్, పేష్లను హరకాత్ అంటారు. ఇది వచ్చేసి జబర్, ఇది వచ్చేసి జేర్, ఇది వచ్చేసి పేష్. ఈ మూడింటిని కలిపి హరకాత్ అంటారు. ఓకే, ఈ హరకాత్ అనేవి అక్షరాల మీద వచ్చినప్పుడు వాటిని ఎలా చదవాలంటే కొంచెం కూడా వీటిని కొంచెం కూడా సాగదీయకుండా తొందరగా చదవాలి. ఉదాహరణకి మీరు చూడొచ్చు, హంజా జబర్ అ, బా జబర్ బ, తా జబర్ త. అంటే అలిఫ్ నుండి యా వరకు ఏవైతే అక్షరాలు ఉన్నాయో వాటి మీద జబర్ కానీ జేర్ కానీ పేష్ కానీ వస్తే అప్పుడు కొంచెం కూడా సాగదీయకుండా ఈ అక్షరాల్ని చదవాలి. స, జ, హ, ఖ ఇలా చదవాలి ఎప్పుడు హరకాత్ వస్తే. ఓకే, తర్వాత ఇంకో మాట ఏమంటే అలిఫ్ ఎప్పుడు ఖాళీగా ఉంటుంది. ఇట్లా ఖాళీగా ఉంటేనే దీన్ని అలిఫ్ అంటారు. ఖాళీగా లేకుంటే అప్పుడు దాన్ని హంజా అని చదవాలి. ఇది వచ్చేసి అలిఫ్, ఇది హంజా, ఇది హంజా, ఇది హంజా, ఇది హంజా. ఎందుకంటే జబర్ ఉంది, జేర్ ఉంది, పేష్ ఉంది, హంజా ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని హంజా అనే చదవాలి. ఖాళీగా ఉంటేనే అలిఫ్ అని చదవాలి. సార్ చెప్పండి, ఇదేంటిది? అలిఫా హంజా?
హంజా.
హంజా, ఎందుకంటే ఖాళీగా లేదు కాబట్టి ఇది హంజా.
మీరు ఇప్పుడు చెప్పిన ఖాళీగా లేదు కాబట్టి.
ఖాళీగా లేదు కాబట్టి. ఇదేంటి?
అలిఫ్.
అలిఫ్, ఎందుకంటే ఖాళీగా ఉంది కాబట్టి. చాలు.
ఖాళీ.
ఈ ఖైదా అనేది చూడకుండా నేర్చుకోవాలి. దాని తర్వాత చదవండి. అ, హంజా జబర్ అ,
అ, హంజా జబర్ అ,
బ,
బ,
బా జబర్ బ,
బా జబర్ బ,
త,
త,
తా జబర్ త.
తా జబర్ త.
నేను చదువుతాను, మీరు వినండి చాలు. స, స జబర్ స, జ, జీమ్ జబర్ జ, హ, హ జబర్ హ, ఖ, ఖ జబర్ ఖ, the, దాల్ జబర్ the, the, దాల్ జబర్ the, ర, రా జబర్ ర, జ, జ జబర్ జ, స, సీన్ జబర్ స, ష, షీన్ జబర్ ష, స, సాద్ జబర్ స, ద, ضاد జబర్ ద, త, తా జబర్ త, వ, వ జబర్ వ, అ, ఐన్ జబర్ అ, గ, గైన్ జబర్ గ, ఫ, ఫ జబర్ ఫ, క, కాఫ్ జబర్ క, క, కాఫ్ జబర్ క, ల, లాం జబర్ ల, మ, మీం జబర్ మ, న, నూన్ జబర్ న, వ, వావ్ జబర్ వ, హ, హా జబర్ హ, అ, హంజా జబర్ అ, య, యా జబర్ య, య, యా జబర్ య. ఇలా చదవాలి. ఓకేనా? ఇప్పుడు ఇవే హరకాత్ కలిసి వస్తున్నాయి. ఇప్పుడు కలిసి వచ్చినప్పుడు ఎలా చదవాలనేది ప్రాక్టీస్ చేసాం. చదవండి. దరాస,
దరస.
దాల్ జబర్ ద, రా జబర్ రా, దర, సీన్ జబర్ స, దరాస. ఇలా కలుపుకొని చదవాలి. వదఅ,
వదఅ.
వదఅ,
వద, వదఅ.
వావ్ జబర్ వ, దాల్ జబర్ the, వద, ఐన్ జబర్ అ, వదఅ.
wow.
ఇలా దీన్ని హిజ్జ అంటారు. అంటే కలుపుకొని చదవడం. రవా అంటే డైరెక్ట్ గా చదవడం. అబద,
అబద.
ఐన్ జబర్ అ,
ఐన్ జబర్ అ,
బా జబర్ బ,
బా జబర్ బ,
అబ,
అబ,
దాల్ జబర్ the,
దాల్ జబర్ the,
అబద,
అబద.
అబద, అబాద కాదు, అబద.
అబద.
కసబ,
అబద.
కసబ, కాఫ్ జబర్ క,
కసబ. కసబ. కాఫ్ జబర్ క,
సీన్ జబర్ స,
సీన్ జబర్ స,
కస,
కస,
బా జబర్ బ,
బా జబర్ బ,
కసబ,
కసబ.
కసాబ కాదు, కసబ.
కసబ.
దఖల,
దఖల.
దాల్ జబర్ the,
దాల్ జబర్ the,
ఖా జబర్ ఖ,
ఖా జబర్ ఖ,
దఖ,
దఖ,
లాం జబర్ ల,
లాం జబర్ ల,
దఖల,
దఖల.
బలగ,
బలగ.
బా జబర్ బ,
బా జబర్ బ,
లాం జబర్ ల,
లాం జబర్ ల,
బల, బల.
బల.
గైన్ జబర్ గ.
గైన్ జబర్ గ.
బలగ.
బలగ.
వజద.
వజద.
వావ్ జబర్ వ.
వావ్ జబర్ వ.
జీమ్ జబర్ జ.
జీమ్ జబర్ జ.
వజ.
వజ.
దాల్ జబర్ the.
Dal Jabar the.
వజద.
వజద.
సజద.
సజద.
సీన్ జబర్ స.
సీన్ జబర్ స.
జీమ్ జబర్ జ.
జీమ్ జబర్ జ.
సజ.
సజ.
దాల్ జబర్ the.
Dal Jabar the.
సజద.
సజద.
ఇక్కడ వరకు బాగా నేర్చుకుని రండి. రికార్డింగ్ కూడా నేను మీకు పెడతాను.